నమస్తే. వికారినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూసుకుందాము. ముందుగా పునర్వసు 4వ పాదం వారిది, పుష్యమి ఆశ్లేష 4 పాదాల వారిది కర్కాటక రాశిలోకి వస్తుంది. వికారినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఏప్రిల్ 6, 2019 నుంచి 24 మార్చి 2020 వరకు కూడా మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. చేపట్టే పనుల్లో విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. సంతాన వలన మీకు సత్కీర్తి లభిస్తుంది. కుటుంబంలో క్రమశిక్షణ లోపించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సొంత గృహ కోరిక ఈ సంవత్సరం మీకు నెరవేరే అవకాశం ఉంది. ఆశించిన వ్యక్తుల నుండి సహకారం మీకు అందదు. కుటుంబమున సమాజమున గౌరవానికి మీకు ఇబ్బందులు తలెత్తేటువంటి పరిస్థితి ఉంది. సంతాన ప్రయత్నం చేసేటువంటి వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి. వృత్తి జీవనం వారికి కొద్దిగా అనుకూలంగా లేదు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. ఎక్కువగా ప్రయత్నాలు చేసుకోవాలి. కోర్టు విషయాల్లో అనుకూలమైనటువంటి తీర్పులు మీకు మీ పరంగానే ఉంటాయి. వారసత్వ భాగ్యం మీకు కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి సామాన్యమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపార లక్ష్యాలను చేరుకోవడం మాత్రము మీకు కొద్దిగా కష్టం అనేటువంటి పరిస్థితి ఉంది. ఇక మిత్రుల మీద బాధ్యతలు పెట్టడం వలన నష్టపోయేటువంటి సంఘటనలే అధికమవుతున్నాయి కనుక 1కి 2 సార్లు ఆలోచించుకోండి. పట్టుదల ఉంటేనే కానీ ఎటువంటి పనిని కూడా ఈ సంవత్సరం మీరు పూర్తి చేయడానికి ఇబ్బందుల పాలవుతారు. నిరాశ నిస్పృహలకు లోనయ్యేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు లాభ వ్యయాలు రెండు సమానంగానే ఉన్నాయి. అవివాహితులకు ప్రయత్నాలు విఘ్నములతో కూడుకొని ఉంటాయి. కర్కాటక రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో గురువు నవంబర్ 3, 2019 వరకు చక్కటి సంతాన భాగ్యాన్ని కలుగజేస్తున్నాడు. పుత్ర సంతానానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. భూ సంబంధమైనటువంటి, గృహ సంబంధమైనటువంటి వ్యాపారాలలో, వ్యవహారాలలో చక్కటి లాభాలు ఈ సంవత్సరం మీకు గోచరిస్తూ ఉన్నాయి. నవంబర్ 4, 2019 తర్వాత మీకు గురువు కలిసి రాడు. రక్త సంబంధమైన లేదా నరముల సంబంధమైనటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వ్యవహారాలు చేసేటువంటి సమయంలో తగాదాలు ఏర్పడతాయి. ఇక శనీశ్వరుని ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటే సంవత్సరం అంతా కూడా శని కాస్త అనుకూలంగా లేడు. నల్లని వస్తువుల వలన సమస్యలు, శత్రుత్వాలను, ఆరోగ్య సమస్యలను, శనిగ్రహం నీచ లేదా శత్రుస్థానంలో ఉన్న జాతకులకు అధికంగా ఆర్థిక రుణాలు ఏర్పడేటువంటి ప్రమాదం ఉంది. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారు నల్ల ధాన్యపు పంటలు వేయకపోవడమే చాలా వరకు శ్రేయస్కరం. అనగా మినుములు, నువ్వులు వంటి పదార్థాలు. లోహ సంబంధమైనటువంటి వ్యాపారం చేసేటువంటి వారు మాత్రము ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక ఈ సంవత్సరంలో రాహుకేతువులు మీకు ఎలా ఉన్నారు అని అంటే అంతగా మీకు అనుకూలంగా లేరు. వ్యవహారాలలో చిక్కులు తలేటువంటి అవకాశం ఉంది. శత్రువులు అధికమయ్యేటువంటి ప్రమాదం ఉంది. దుర్జన సహవాసాలు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కనుక కొత్త స్నేహాలు చేసేటువంటి సమయంలో జాగ్రత్తగా ఉండండి. రాహుకేతువుల దోషాలు తొలగిపోవడానికి, శని గురువుల దోషాలు తొలగిపోవడానికి కూడా మీరు గురువు, శని, రాహు, కేతువుల జపాలు చేసుకోవడము, ప్రతి సోమవారం రోజు రుద్రాభిషేకం చేయడము, ప్రతి మాస శివరాత్రి రోజున ఏకాదశి రుద్రాభిషేకం చేసుకోవడము, నిత్యము హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడము, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడము మీకు ఇవ్వదగినటువంటి సూచన. మీ ప్రయత్నాలు మీరు ఖచ్చితంగా చేస్తూనే ఉండండి. భగవంతుని పైన భారం వేయండి. శుభమస్తు.